Vikarabad జిల్లాలో ఓ దారుణ ఘటన జరిగింది. యాదయ్య అనే వ్యక్తి భార్యను, పిల్లల్ని అలాగే వదినను కొడవలితో హత్య చేసి తాను ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే లక్కీగా కూతురు మాత్రం ఈ ప్రమాదం నుంచి బయటపడింది. ప్రస్తుతం మనతో పాటు యాదయ్యకు వరుసకు బ్రదర్ అయ్యే అతను ఉన్నారు, కృష్ణ తన పేరు. ఒక్కసారి ఆయనతో మాట్లాడదాం, అసలు ఏం జరిగింది, ఎందుకు ఇంతటి ఘోరానికి ఆయన పాల్పడ్డాడో అతని మాటల్లోనే విందాం. నమస్తే అండి కృష్ణ గారు. ఏం జరిగిందండి కృష్ణ గారు? ఎందుకు భార్యని, పిల్లల్ని, ఇలా వదినని అందరినీ ఎందుకు అలా చంపాల్సి వచ్చింది? లక్కీలీ కూతురు తప్పించుకుంది, ఇంకొకరు చనిపోయారు. ఎందుకు అసలు ఎందుకయింది అలాగ? ముగ్గురు చనిపోయారు కదా మొత్తంగా.
మేడం వాళ్ళు ఎప్పటికి ఎప్పటికి ఎప్పుడు పోతే గొడవలు పడుతుంది మేడం. అప్పుడప్పుడు వాళ్ళు ఎప్పటికీ చాలా దినాల నుండి. అంటే మొన్న మొన్న గొడవ పెట్టుకొని ఏడుంది ఏడుందని పిల్ల నేను చంపేస్తాను ఎంత పడ్డాడు మేడం అన్నయ్య. ఆమె నాకు మీ అన్న చంపుతాను ఎంత పడ్డాడు, మా యొక్క కొడుకున్నా నీవన్నా రాని కూర్చున్నా కూర్చోపోతాడు నన్ను నన్ను నేను గుర్తున్నాడు అని ఫోన్ చేసింది మేడం.
ఏం చేస్తాడు యాదయ్య అసలుకి?
ఏం చేయడు మేడం, తింటాడు తిరుగుతాడు, ఇక ఎప్పుడన్నా ఏమన్నా పని చేసి ఏం పని చేయడు మేడం.
పనేం చేయడు. భార్య ఏమన్నా చేస్తుందా అండి? ఆయన భార్య
బాగా 10 సేలు కూలి పోతుంది మేడం, అన్ని కూలి పనికి వస్తుంది.
కూలి పనికి. పిల్లలు ఏం చదువుతున్నారు?
పిల్లలు పెద్ద పిల్ల 9th class madam.
చిన్న పాప?
చిన్న పాప ఎంత ఉంది మేడం, నాకు అంత ఐడియా లేదు చిన్న పాప.
ఓకే ఓకే. ఇప్పుడు తప్పించుకుంది పెద్దమ్మాయి కదా.
పెద్ద అమ్మాయి మేడం.
అసలు ఎందుకు దారుణానికి అంటే అలా చంపాల్సినంత అవసరం వచ్చింది? ఏమైనా అనుమానమా, లేకపోతే డబ్బుల కోసమా, లేకపోతే?
ఏమి చిన్న చిన్న అనుమానం మేడం. ఇక ఎవరితో మాట్లాడితే పిల్లలు ఎవరితో మాట్లాడితే వాళ్ళతో అనుమానం.
ఓ
మరి దిగిపోతే కదా పెద్ద అప్పటి నుండి సైకోలాగానే మేడం. ఆయన ఇప్పుడు పోతే అనుమానించుడు. నేను ఇంతకుముందు ఒకసారి నేను చంపేస్తాను అది పెట్రోల్ తెచ్చి ఇంట్లో పెట్టినాడంట సార్ మేడం ఒకసారి.
ఓ
అట్లా కూడా చాలా జరిగినాయి. నన్ను తొలకపోండి తొలకపోండి అని కూడా అన్న సరే ఇక తొలకపోతే ఎట్లా సార్ మేడం, ఇప్పుడు రేపు కానీ మంచిగా కదా సంసారం మనకి ఎందుకు కదంటే మేము పట్టించుకోలేము మేడం.
మరి మీరు ఎవరు మాట్లాడలేదా ఎప్పుడు కూడా? ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు, ఇది కరెక్ట్ కాదని మీరు ఎవరు పెద్దవాళ్ళు ఎవరు మాట్లాడలేదా?
పెద్దవాళ్ళు అంటే వాళ్ళ అక్కనే, అంటే వాళ్ళ అదే యాదవ వాళ్ళ భార్య వాళ్ళ అక్క. ఆమెను జర కొంచెం ఎప్పుడైనా మాట్లాడి ఏదో నాకు చెప్పి ఏమో మంచి ఇట్లా కొట్టాడకుండా చేయకుండా అని చెప్తున్నాను మేడం. అంటే మొన్న కూడా ఆమెనే పంపించిన మేడం. నాకు పని ఉన్నందుకు నేను పని చేస్తున్నా పోయి ఏందో వదినా మాట్లాడరాపోరా అని చెప్పిన. అంటే పోయి మాట్లాడింది మేడం.
అంటే వాళ్ళ అమ్మా నాన్న కానీ వీళ్ళ అమ్మా నాన్న కానీ ఎవరు మాట్లాడలేదా ఎప్పుడు?
మాట్లాడడానికి పోతే
కూర్చోబెట్టి పెద్దల్లో కూర్చోబెట్టి మాట్లాడితే?
వాళ్ళ అమ్మ నాయన లేరు లేరు మేడం వాళ్ళకు. అంటే ఇప్పుడు అదే వీళ్ళ వదిన వాళ్ళ అదే మా అమ్మమ్మ వాళ్ళ తల్లి లేడు మేడం. తల్లి ఉంది కానీ నాకు తెలియదు మా అత్తకు. అమ్మమ్మని పోయి మాట్లాడుతున్నాను మేడం.
ఓకే. ఎవరమ్మా ఆ యాదయ్య భార్యకి అమ్మా నాన్న ఉన్నారా?
నాయన లేడు, అమ్మ ఉంది.
నాయన లేడు. ఆయనకి యాదయ్యకి
యాదయ్యకున్న తల్లిదండ్రులు లేరు మేడం, ఇద్దరు లేరు.
ఇద్దరూ లేరు.
అన్న ఉండడు, అన్న వదిన ఉండరు మేడం.
అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు
అక్క ఉంది. వాళ్ళు ఎవరు వాళ్ళు అసలు పట్టించుకోకూడదు మేడం. ఈయన సంగతి తెలుసు కదా,
వాళ్ళు పట్టించుకో. అదేలే అదేలే, వాళ్ళు పట్టించుకోరు ఇప్పుడు.
పట్టించుకోరు మేడం. ఎవరు
ఓకే. యాదయ్య భార్య వాళ్ళ అక్కను కూడా చంపిండి కదా,
అక్కను కూడా చంపేసింది మేడం. అదే అడిగాను
ఆమె నచ్చ చెప్పడానికి వెళ్ళిందేమో అయితే, సర్ది చెప్పేదానికి.
చెప్పడానికి.
లేకపోతే కలిసే ఉంటారా అందరూ?
లేదు మేడం. నచ్చజెప్పి రానికనే పోయి చెప్పిద్దాం ఎందుకు ఇలా చేస్తున్నారు ఎన్నిసార్లు చెప్పాలని చెప్పి ఒక పెద్ద మనిషి దగ్గర పిలిపించి మాట్లాడిందంట మేడం. సరే.
ఓకే, పెద్ద మనిషి దగ్గరికి పిలిపించి మాట్లాడారు.
మాట్లాడేసుకుని ఆల్రెడీ. సరే అని చెప్పి ఒప్పుకున్నాడు. ఇంటికి పోయినాక తిని పనుకొని పోతా అంటే పొద్దుగాల పోదువు అని చెప్పిండట మేడం. పొద్దుగాల పోదాం అని చెప్పి రాత్రికి అట్లా చేసిండు పని.
ఇది నైట్లో చేశాడా అండి?
ఆ! నైట్‌లోనే మేడం. పండినాక.
వాళ్ళని చంపిన తర్వాత ఆయన కూడా వెళ్ళి ఉరేసుకున్నాడు.
ఆ! ఉరేసుకున్నాడు. పెద్ద పాప ఒకటి తప్పించుకున్నది మేడం.
పెద్ద పాప ఒకటి తప్పించుకున్నది.
ఆ! వాళ్ళ నాన్న చంపుకుంటున్నా కానీ నీవు ఉండి ఏం చేస్తావు? నీవే పాలవుతావని నిన్ను కూడా చంపుతాడు కానీ ఆ పిల్లని గడబెట్టి పనుకున్నాను అంత పనేటప్పుడు తొందరగా తప్పించుకొని బయటకు పారిపోయే వరకు ఎవరైనా దొరికొస్తదని చెప్పి ఇక ఉరేసుకున్నాడు.
ఈ అమ్మాయికి కూడా ఏమన్నా గాయాలు అయ్యాయండి?
ఆ! బాగానే అయినాయి మేడం. తలకు తగిలింది మోక చేతి కాడ బొక్క చిన్న ఇదైంది మేడం. ఆపరేషన్ చేయాలి తలకు.
అసలు అలా కట్టుకున్న భార్యని కన్న పిల్లల్ని చంపాలన్న ఆలోచన ఎందుకు వచ్చిందండి? అంత దారుణంగా ఎలా చేయగలిగాడు అతను అసలు?
ఏమో ఇక అదే ఎప్పుడు ఇక సైకోలా కదా మేడం. అది ఏం పని చేసేది లేదు, తినేది ఉండదు, పెళ్ళాం కూలి చేస్తే ఇక అన్నీ అట్లా వదిలేస్తారని అయిపోతుంది కదా సార్ మేడం.
అదే ఇష్టం లేకపోతే వదిలేసేది ఉండే.
వాళ్ళు వాళ్ళు ఏమైనా చేసుకుంటారు. ఏమైనా చేసుకొని బతుకుతారు.
ఇప్పుడు ఈమె కూలి పని చేసుకొస్తేనే ఇల్లు గడవాలి, లేకపోతే లేదు.
ఆ! అంతే మేడం.
మరి పిల్లల ఫీజులు అవన్నీ ఇంకా అంతా మొత్తం చదువు అంతా ఆమెనేనా?
ఆమెనే మేడం. ఆయన ఎప్పుడన్నా వారానికి ఒకసారి 2, 3 రోజులు లేకపోతే 4, 5 ఎప్పుడో ఇష్టం వచ్చినప్పుడు చేస్తానే లేకపోతే లేదు మేడం.
ఇప్పుడు ఆమె వదిన్ని కూడా చంపేశాడు కదా, మళ్ళీ ఆమె భర్త ఎక్కడున్నారు?
ఆయన భర్త భరతపల్లి కాడనే ఉన్నాడు మేడం.
ఆయన రాలేదు ఈ పంచాయతీ దగ్గరికి రాలేదేమో.
అంటే చనిపోయినాక వచ్చిండు మేడం ఆ రోజు పనికి.
కాదు కాదు, ముందు పంచాయతీ అప్పటికి గొడవ ఇప్పుడు వాళ్ళు పంచాయతీ
ముందు పంచాయతీ ఆయన తెలవదు మేడం ఆయనకునా. ఆయన ఇక కూలి పని చేస్తాడు. ఇక అదే ఎప్పుడు కొంచెం తాగుతుంటాడు ఆయన. మా వదిన వాళ్ళ భార్య భర్త కూడా ఎక్కువ పట్టించుకోడు అన్నట్టు ఆయన కూడా. ఎక్కడన్నా ఏమన్నా ఇంకా మనం చెప్తే వినవని ఆయన
అదేలే అదేలే. ఆమెకు పిల్లలు ఉన్నారా అండి వాళ్ళ వదినకి?
ఆ! ఇద్దరు కొడుకులు ఉన్నారు మేడం. ఉంటే ఒక పెద్ద పిల్లాడు చచ్చిపోయిండు. అయితే పెద్ద పిల్లాడు చచ్చిపోయిండు మేడం.
వీళ్ళకి సర్ది చెప్పడానికి వచ్చి ఆమె చనిపోయింది.
ఆ! ఇప్పుడు ఒక కొడుకున్నాడు.
ఇప్పుడు ఈ పాప పరిస్థితి ఏంటండి మరి? పాపకి అంటే కేవలం అమ్మమ్మ తప్పించి ఎవరు లేని పరిస్థితి ఉందేమో కదా, అమ్మమ్మ ఒక్కతే ఉంది.
ఆ! ఇప్పుడు చిన్నమ్మ ఉంది కదా మేడం. లాస్ట్ టైం ఒకటి ముగ్గురు అక్కయ్యలు.
ఎవరి దగ్గర ఉండిందండి మరి పాప ఇప్పుడు?
నా దగ్గరే ఉంది మేడం ఇక్కడ హాస్పిటల్‌లో.
ఓ, మీ దగ్గర పెట్టుకున్నారా?
ఇక్కడ మేమే
ఇంకా దెబ్బలు ఉన్నాయా పాపకు?
ఉన్నాయి ఉన్నాయి మేడం ఎప్పటికి.
అదే కనిపిస్తున్నాయి దెబ్బలు.
కింద మోక చేతి కాడ ఫ్రాక్చర్ అయింది మేడం.
ఫ్రాక్చర్ అయిందా?
అవును మేడం.
అబ్బా, పోనీలేండి, సొంత బ్రదర్ కాకపోయినా మీరన్నా ఆ పాపని అక్క కూతురుగా దగ్గరకు తీసుకొని సాకుతున్నారు.
ఆపరేషన్ చేయాలంట.
చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి ఆ పాపను.
అదే చూస్తున్నాను. అందుకే పక్కనే ఉన్నా సార్ మొన్నకెళ్ళి.
సరే అండి, అయితే మరిన్ని అప్డేట్స్ కోసం నిరుపమ SumanTV ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి.
సరే మేడం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.